ఛత్రపతి శివాజీ చరిత్రను బీజేపీ వక్రీకరిస్తోంది అని CPI Narayana ఆరోపించారు. మతోన్మాదిగా శివాజీని చిత్రీకరించే ప్రయత్నం జరుగుతోంది అన్నారు. లౌకికవాదిని హిందూవాదిగా మార్చేస్తున్నారని, ఛత్రపతి శివాజీ గురించి మాట్లాడే హక్కు బీజేపీకి లేదని నారాయణ అన్నారు.
ఈనాడు బీజేపీ వాళ్ళు ఛత్రపతి శివాజీ యొక్క చరిత్రని వక్రీకరించి ఆయన ఒక మతోన్మాదిగా, హిందువుల రక్షణగా చిత్రీకరించి చరిత్ర మార్చేస్తూ ఉన్నారు. వాస్తవ చరిత్ర అది కాదు. ఛత్రపతి శివాజీ ఆనాడే దేశభక్తుడు, లౌకికవాది, మహిళల్ని రక్షించినవాడు, రైతులను కాపాడినవాడు, ముస్లిమ్స్కి 30% ముస్లిమ్స్ సైనికులు తెచ్చుకునేటువంటి వాడు. అలాంటి లౌకికవాదిని పట్టుకొని ఇది హిందువులు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ప్రతిపక్షం చెప్తారా? మీరు శివాజీ గురించి మాట్లాడే హక్కు మీకేముంది? ఈరోజు బీజేపీ అనుసరించేటువంటి విధానాలు శివాజీ చేసేదానికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు వారి జీవిత చరిత్ర మసిపూసి మారేడుకాయ చేసి ప్రయత్నిస్తారు.